అలాంటి ఒక సిచ్యువేషన్ ని పక్కన పెట్టి అనవసరమైన టాపిక్ అఘోరి.
ఛీ, అఘోరి అఘోరి చచ్చిపోతున్నా.
ఎన్ని నెలలు అవుతుంది?
అఘోరి కనిపిస్తే చెప్పుతో. అఘోరి నిజం చెప్పాలంటే దాని అసలు అఘోరి ఆడపిల్లని పెళ్లి చేసుకున్నాము, వాళ్ళ ఇంట్లో వారం రోజులు ఉండి ఆ పిల్లకి ఏం చెప్పి పిచ్చిలేసి బావ అంటుంది, ఒకరోజు నా గురువు అంటది, తల్లి అంటది, బావ మా బావ ఎంత మంచోడు ఎంత ముద్దుగా ఉన్నాడు, పాటలు.
పాటలు
సిగ్గుందా తల్లి, చదువుకున్నావు, కొంచెం నాలెడ్జ్ ఉంది, కొంచెమైనా కామన్ సెన్స్. వారం రోజులు అఘోరి వాళ్ళ ఇంట్లో ఉంచుకున్నట్టు ఎందుకు ఉంచుకున్నారు?
ఎందుకు ఉంచుకున్నారు?
వాళ్ళ అమ్మ నాన్నకి దిమాక్ లేదా? అఘోరి ఎంత ఎందుకు పెట్టుకున్నారు అసలు? వారం రోజులు ఉన్నప్పుడు మా బిడ్డది ఎలా మాట్లాడుతుంది ఏంటి అన్ని గమనించరా? ఇంట్లో
హైలైట్ ఏంటంటే ఇంకొకటి వాళ్ళ అన్న మీద ఇట్లా పడుకొని దొర్లాడుతున్న ఒక వీడియో రిలీజ్ అయినప్పుడు ఆ వీడియో గురించి అమ్మాయి ఏం మాట్లాడిందంటే, పక్కనే మా అమ్మ మా డాడీ ఇద్దరు కూర్చుని అంటే ఒక అఘోరి వేషంలో ఉండి అబ్బాయి మీద పడుకొని దొర్లుతుంటే వీళ్ళిద్దరు ఏం చేస్తుర్రు?
ఏం చేస్తారు అంటే వీళ్ళు ఏదో ప్లాన్ తోటి ఫస్ట్ వాళ్ళ ఇంటికి పిలిపించుకున్నారు, అన్ని సెట్ అయినాయి, ఏదేదో అయింది, చిన్న దానికోసము ఇట్లా అయింది.
వాటర్
కానీ అఘోరి ఏంది, దాన్ని పెళ్లి చేసుకోవడం, నా బావ నాకు దొరకడం అదృష్టం, నా బంగారు, నా గుండెకాయ అంటుంది. నేను కూడా దౌడలు దౌడలు పడగొడుతున్నా అఘోరి ముండని వదిలిపెట్టను. ఇప్పుడు మేము ఆల్రెడీ ప్రయాణం ప్రయాణం చేస్తున్నాము. మేము నెక్స్ట్ వీక్ అందరం అఘోరిని ఎత్తుకోవడానికి మా టీం అందరం వెళ్తున్నాం. అదే మీద మొన్ననే అబ్దుల్ గంగా ఆయన కూడా తిట్టింది, దాన్ని కూడా అంబేద్కర్ కూడా ఘోరంగా తిట్టింది, చెప్పులు మేడకేసి కొడతాను అఘోరి ముండ నువ్వు దొరకాలి.
అంబేద్కర్ గారిని తిట్టింది.
నేను తెలంగాణ ఆంధ్రకు రాని, ఇంకా నేను ఇక్కడే ఇక్కడ ఉండిపోతాంట,
మేము మమ్మల్ని మళ్ళీ ఏమంటే ట్రోల్ చేయడం స్టార్ట్ చేసి మేము సజీవ దహనం చేసుకుంటాము.
వస్తే చచ్చిపోతానంట, సావండి దళిద్రం పోతా అఘోరి, నువ్వు చచ్చిపోయా అనుకో మేము ఎంత హ్యాపీగా ఉంటాము. నేనైతే నిజంగా చెప్తున్నా, అఘోరి చచ్చిపోయింది అనుకో రియల్గా వంద టెంకాయలు కొట్టి వీడియో పెడతా ఇన్స్టాగ్రామ్లో టెంపుల్కి వెళ్ళి, ఇది మాత్రం పక్కా. నువ్వు బతికేం లాభం చెప్పు, నువ్వేం ఉద్ధరిస్తున్నావు? ఒక ఒక పిల్ల జీవితం నాకు ఖరాబ్ చేస్తున్నావు. ఆ పిల్లని పెళ్లి చేసుకుని వెళ్తున్నావు, నైట్ పూట వెళ్తావు కాదా, నలుగురు ఐదుగురు మంది అబ్బాయిలు పట్టుకుని అమ్మాయిని రేప్ చేసి చంపేస్తే పరిస్థితి ఏంది చెప్పి ఆలోచించండి.
అవును నిజమే.
అది నిజమా కదా? నిన్ను కూడా రేప్ చేస్తారు, అప్పుడు నీది పరిస్థితి?
<laughs>
నిన్ను కాదు అఘోరిని చెప్తున్నా.
అఘోరి
ఓకే,
ఏం చేస్తావు అఘోరి నువ్వు అప్పుడు? ఈ ఒక గుడికి పోతే ఏడు మంది అబ్బాయిలు రేప్ చేస్తే దాని గురించి మాట్లాడతలేవు.
అవును. ఆ టాపిక్ వన్ డే వన్ ఒకటే రోజు ఒక్కటే రోజు
ఒక్కటి రోజు మొన్న అనకాపల్లిలో ఒక ట్రాన్స్జెండర్ని చంపి ముక్కలు ముక్కలు దానికి దాని గురించి మాట్లాడలే.
ముక్కలు ముక్కల కింద నరికిండ్రు. అవును,
ఇలాంటి దేశం కోసం నువ్వు ఏం చేస్తావు? అఘోరి అఘోరి మాత అంటే దేశం కోసము జరగబోయే కోసం మాట్లాడు, ఈ బెట్టింగ్ యాప్ల గురించి, రేపుల కోసం మాట్లాడు. నేను పెళ్ళి చేసుకున్నా బంగారు చిట్టు తల్లి నువ్వు నాకు దొరకడం అదృష్టము.
వాడు అసలు ట్రాన్స్జెండర్ కాదు, మేల్ కాదు, ఫీమేల్ కాదు.
అఘోరి వర్షిని పెళ్లి చేసుకోవడంలో తప్పులేదు, ఎందుకంటే వాళ్ళిద్దరు ఇప్పుడు ఫీమేల్ కింద లెక్క. ఎందుకంటే అఘోరి శ్రీనివాసు సర్జరీ చేయించుకున్నాడు, ఆయనకి యోని ఉంది, పైన వక్షోజాలు రొమ్ములు అన్నీ ఉన్నాయి. అట్ the same time ఆ వర్షినికి కూడా సేమ్ పార్ట్స్ ఉన్నాయి. సో వాళ్ళిద్దరు అని లెస్ తప్పులేదు. కానీ నువ్వు అఘోరి, నువ్వు దేనికి వచ్చావు ఇక్కడికి? సనాతన ధర్మాన్ని పరిరక్షిస్తా అన్నావు, హిందువులందరినీ ఏకతాటి మీద తీసుకొస్తా అన్నావు, హిందూ దేవాలయాల మీద దాడులు జరుగుతున్నాయి దానికోసం నేను పోరాటం చేస్తా అన్నావు.
కాపాడు.
కానీ నువ్వు వచ్చి చేస్తుంది ఏంటి? అసలు అఘోరీలు ఎట్లా ఉంటారు? వాళ్ళు వస్త్రాలు ధరిస్తారా? ఒళ్ళంతా విభూతి ధరి పూసుకుంటారు.
లిప్స్టిక్లు వేసుకుంటారా?
శివుని శివునికి లింగం వాళ్ళ యొక్క అంగము సమర్పించుకొని కేవలం మనిషి యొక్క మాంసాన్ని తింటారు, వాళ్ళు శవాలు పీక్కుని తింటారు, నిత్యము శివ ధ్యానంలోనే ఉంటారు. కానీ నువ్వు చేస్తుంది ఏంటి? పబ్లిక్లోకి వచ్చేసావు, లిప్స్టిక్లు పూసుకుంటున్నావు, సిగరెట్లు తాగుతున్నావు, బట్టలు వేసుకుంటున్నావు, కార్లలో తిరుగుతున్నావు, ఐఫోన్లు వాడుతున్నావు, లాస్ట్కి లవర్ కూడా కావాలని అన్నావు. నిజంగా అఘోరిది ఎంత తప్పు ఉందో వర్షినిది అంతకంటే డబల్ తప్పు ఉంది.
డబల్ తప్పుంది.
ఎందుకంటే ఆమె బీటెక్ చదువుకుంది కదా, ఆమె కూడా మాలాగే టిక్ టాక్లు చేసేది, రీల్స్ చేసేది, ఎప్పటికీ ఫేమస్ అవడం లేదని ఈ అఘోరి ముడ్డు నాకుతుంది ఫేమస్ అవడానికి. రెండోది ఏంటంటే అఘోరి దగ్గర ఇన్కమ్ చాలా ఎక్కువ ఉంది.
అఘోరి వాళ్ళ గురించి ఎలా చెప్పగలుగుతావు సత్య?
అఘో విన్నాను మాట్లాడు, అదే చెప్తున్నాను, అదే చెప్తున్నాను, అదే పాయింట్కి వస్తున్నాను, అదే పాయింట్కి వస్తున్నా, అదే పాయింట్కి వస్తున్నా బాలు.
వారం రోజులు వాళ్ళ ఇంట్లో ఉంచుకుని అంటే అఘోరి అఘోరి ఎందుకు ఉంచుకోరు మరి? ఫేమస్ కనుక దాని నెంబర్ ఎందుకు వెళ్తుంది? వారం రోజులు వాళ్ళ ఇంట్లో ఎందుకు వాళ్ళు పెట్టుకుంటారు? ముందా చెప్పు.
అఘోరికి ఇన్కమ్ చాలా ఎక్కువ అమ్మ.
హ్మ్.
సపోజ్ మీ ఇంటికి వస్తుంది, మీ తమ్ముడు అన్న ఉన్నాడు అనుకో, నీకు అమెరికాలో నేను జాబ్ వేయిస్తా, ఇగో రెండు లక్షలు పెట్టండి, క్షుద్ర పూజ చేస్తా అంటది, మీరు పెట్టేస్తారు.
హ్మ్. హ్మ్.
లేకపోతే నీ దగ్గరికి వచ్చింది అనుకో, మధురెడ్డి నీకు ఆస్ట్రేలియా నుండి ఒక ఇంజనీర్ని ఎన్ఆర్ఐని పెళ్లి కొడుకుని తీసుకొస్తా, ఒక మూడు లక్షలు పెట్టి అంటది, నువ్వు పెట్టేస్తావు.
హ్మ్. హ్మ్.
కొంతమంది పిల్లలు పుట్టరు కదా, మీకు యోని పూజ చేస్తాను, అంగ పూజ చేస్తాను, పది లక్షలు పెట్టండి, ఇరవై లక్షలు పెట్టండి అని ఆ విధంగా లక్షలు లక్షలు సంపాదించేసింది.
హ్మ్. హ్మ్.
ఆ డబ్బులో సగం వాటా వర్షిణాల ఇంటికి వెళ్తుంది. వాళ్ళదంతా నాటకం. నాటకం అని చెప్పడానికి నేను ఒకటే ఒకటి ఎగ్జాంపుల్ చెప్తాను. ఏంటంటే మార్చి నెలలో మిస్ అయిపోయింది వర్షిణ అని ఏడ్చింది వాళ్ళ అమ్మ నాన్న వచ్చి.
హ్మ్.
గుజరాత్లో వాళ్ళు ఉన్నారని ఎలా తెలిసింది?
అవును.
గుజరాత్ అంటే ఎంత పెద్ద స్టేట్ అది, అక్కడ అహ్మదాబాదు, గాంధీనగర్, సూరత్, బరోడా ఇన్నున్నాయి.
అవును. అన్ని ముందు వాళ్ళకే తెలుస్తున్నాయి. హ్మ్.
అక్కడే ఉన్నారని ఎలా తెలిసింది అంటే ఆ వర్షిని ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, లొకేషన్ పెడుతుంది వాళ్ళ అన్నయ్యకి, వెళ్ళి పట్టుకొని వచ్చేస్తున్నారు.
అవును. వాళ్ళ అమ్మ వాళ్ళతో మాట్లాడింది. అవును.
ఓకేనా?
హ్మ్.
మళ్ళీ వన్ వీక్ లో చూస్తే మళ్ళీ మిస్సింగ్ అన్నారు.
మళ్ళీ మిస్సింగ్ అని.
కట్ చేస్తే మధ్యప్రదేశ్లో వివాహం, పెళ్లి అన్నారు.
వివాహం.
సో ఇదంతా కూడాను వాళ్ళ ఫ్యామిలీ సపోర్ట్ తోనే జరుగుతుంది.
అయినా పెళ్ళేంది తల్లి, విచిత్రంగా ఉంది నాకైతే ఆ పెళ్ళి.
ఆ ఫ్యామిలీకి ఏంటంటే వాళ్ళ కూతురు ఫేమస్ కావాలి, అట్ the same time డబ్బు కూడా రావాలి. అదంతా డ్రామా
అనుకున్న డబ్బు రాకపోవడం వల్ల ఇప్పుడు పోలీస్ స్టేషన్లకు ఎక్కిండ్రు అంటారా?
లేదు లేదు, అలా కాదు నాటకం అంతా.
లేదు, అదంతా నాటకం. ఆ ప్రజలంతా చెప్పులతో కొడతారని.
కానీ ఆ పెళ్లి చేసుకోవడం అయితే విచిత్రం ఉంది. అఘోరు ఏమంది, చెప్పు తీసుకు కొట్టాలనిపిస్తుంది.
ఏమనిపిస్తుంది మీకు పెళ్లి పైన?
ఇప్పుడు అఘోరు ఏమని తెలుసా, ఆడవాళ్ళు ఆడవాళ్ళు ఎలా పెళ్లి చేసుకుని అడిగింది.
ఆ! ఆ!
మరి ఈమె చేసింది ఏం పని? తనే చెప్పింది ధర్మం కోసం, ఆడవాళ్ళు ఆడవాళ్ళు పెళ్లి చేసుకోవద్దు, మగవాళ్ళు మగవాళ్ళు పెళ్లి చేసుకోవద్దు.
అవును. అవును.
ఈ సమాజం ఏమైతుంది?
ఆ! ఎటు పోతుంది?
ఈ దేశం ఎటు పోతుంది?
ఆ!
అందరినీ వదిలేసి అందరు నా మీద పడుతున్నారు, దేశం కోసం కాపాడండి, నా కోసం వదిలే అన్నది. ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు? ఇప్పుడు ఏమంది, నేను ఆంధ్ర తెలంగాణ రాను, ఇంకా నేను ఇక్కడే ఉండిపోతా, మా
చిన్ను.
ఎక్కడున్నా వదలరు
సావు చిన్ను
చిన్ను.
కదా.
చిన్ను.
చిన్ను మా సావు కారణం మీరైతారు, మనల్ని ట్రోల్ చేస్తే మేము పక్క చచ్చిపోతాం.
ఉప్పల్ బాలు మీద కేసు అవుతుందేమో.
కానీ కూతురికి నా మీద కేసు పెట్టు, అది పెట్టు, నువ్వు చచ్చిపోయే దరిద్రం లేదు, నేను ఏం భయపడను, ఎందుకంటే నువ్వు అంబేద్కర్ని తిట్టినావు కాబట్టి నేను సహించలేను. నిన్ను మాత్రం చెప్పులు మెడకేస్తా అఘోరి, నెక్స్ట్ ప్రయాణం నేను నీ దగ్గరికి వస్తున్నా, నేను ఎంత డబ్బు ఖర్చు అయినా సరే.
కనిపిస్తే ఏం చేస్తారు?
లేదు ఇప్పుడు నేను తన కోసం వెళ్ళిపోతున్నా.
మంత్రాలు చేస్తదంట అండి.
మంత్రాలు చేయడం, నీ మంత్రాలు చింతకాయలు రాలవు ఇక్కడ దౌడ
బాలు వెళ్ళొద్దు బాలు, బాలు క్షుద్రపూజ చేసేస్తుంది నీకు.
ఎవరికి దాని చేస్తా సిక్రిపోతా ఓం కింగ్ గుం కటాలి నేను
క్షుద్ర పూజ.
అలా కాదు, ఓం భీమ్ క్రోమ్ గూగుల్ అంటది.
కూడా చేస్తా. అది కాదు, ఇక్కడ వెళ్తే ఇట్లా అంటది, ఓం గ్రుమ్ కటాలి మటాలి స్టూటా ఫై మటాలి దేవ శంభోష్ టోటా ఫైవ్ అంట.
హర హర మహాదేవ.
నీ దవడలు
కొన్ని వీడియోలు వచ్చినాయి కదా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు డిఫరెంట్ గా మొక్కుతూ ఉంటది.
ఏం డిఫరెన్స్ అండి, పిచ్చిది జనాలు. దీన్ని ఫస్ట్ స్టార్టింగ్ లో చూసి అఘోరి మాత అంటే ఓ దేవత అనుకున్నారు, దొంగ దేవత అని ఇప్పుడు అందరికి అర్థమైపోయింది. పక్కకు చెప్పు,
జనాలు ఫేమస్ చేశారా లేకపోతే ఆమె క్రియేట్ చేసుకుందంటారా?
జనాలే
జనాల కన్నా ముందు టీవీలు ఛానల్ వాళ్ళు ఎక్కువ ఫేమస్ చేశారు.
అప్పుడు స్టార్టింగ్ సికింద్రాబాద్.
ఆమె ఏమో తెలుసా, నేను సంవత్సరంలా మంచి సేవాన్ని ఇంత తింటాను, అది సంవత్సరం వారం వరకు సేవాన్ని ఇంత తింటాను, నాకు అదే ఆహారం.
వారం వారం.
నేను పంది తినడ తింటున్నావు, కారం ఊచి తినబెడుతుంటే నీళ్లు తాగుతున్నా ఊరవంది ముండా నువ్వు
అయ్యో ఉప్పల్ బాలు గారు మన మీద మంత్రాలు చెత్తది.
ఏమంటారు దాన్ని బొందేస్తుంది. నేను ఫుడ్ ఏది అని చెప్తే పంది తిని స్పూన్తో తినబెడుతుంది. ఈ బావ దొరక నల్ల బంగారం, నాకు నీ బావ దొరకడం నాకు చాలా అదృష్టం బావా, I love you అని పాటలా. అమ్మ నీ దగ్గర సిగ్గుందా, ఎంటెక్ బీటెక్ చదువుకున్నావు, చూడు నీకు అందం ఉన్నావు, మంచి ఒక మొగోని చేసుకుని సాఫ్ట్వేర్ ఉన్నాయి కాపురం చేసుకుని ఇద్దరు పిల్లలు కానీ లైఫ్ జర్నీ చేస్తే అయిపోతుంది కదా, ఎందుకు ఈ అగ్గోర కర్రెముఖం దాన్ని చూస్తేనే వాంతికి వస్తుంది, దాని పక్కన ఎట్లా వండుకుంటున్నావు, ఎట్లా కూటున్నావు, తాళం పెట్టేది ఎన్నేళ్ళైనా తాళం చేయక అమ్మ. ఆ తాగోరి ఆ వాసన చీ, ఆ దవడ పట్టుకుని ఇట్లా విసుకుతుంది. నాకు అదొక్కటి నచ్చలేదండి నిజంగా.
అదొక్కటే నచ్చలేదా?
అబ్బా
డబ్బు డబ్బు కోసం ఏదేం చేస్తారు బాలు.
అరే వాళ్ళ హనీమూన్ ఎక్కడ ప్లాన్ చేసుకున్నారు తెలుసా మీకు?
నీ బతుకు హనుమాన్ నయ్యం. ఇక నెక్స్ట్ పెట్టు మా ఫస్ట్ నైట్ హనుమోని పిల్లలు చెప్పు తీసుకు కొడతారు. నువ్వు ఈ వారం రోజుల నువ్వు కంపల్సరీ అమ్మాయిని గుంటూరు పంపేలేవనుకో, హనుమూని కాదు నీది. ఇక సత్యం మనం బయలుదేరుదాం. తను ఎక్కడో ఎక్కడో ఉంటానని చెప్పింది కదా,
ఏ అరెస్ట్ చేశారంట,
కేదార్నాథ్
కేదార్నాథ్ ఉంటా అంటే మేమిద్దరం బ మేము ఈ రే సోమవారం నైట్ మేము బస్ ఎక్కి వస్తున్నాం కేదార్నాథ్కి వస్తాం.
అరెస్ట్ చేశారంట అండి. అరెస్ట్ చేయడం వల్ల ఏమైనా జనాలకి యూజ్ అవుతుందా? అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం, పదిహేను రోజుల తర్వాత నెల రోజుల తర్వాత మళ్ళీ బయటికి పంపించడం,
జీ లేదు లేదు జైల్లో జీవితాంతం పెడితే బెటర్ జనాలకు పెట్టాలి.
జీవితాంతం పెడితే బెటర్. మరి వర్షిని
ఎవరు వర్షిని పెళ్లి చేసుకుంటాడు ఎవడో ఒకడు మొగోడు పోతుంది కాపురం చేసి పిల్లలు కంటది.
ఎవరికైనా అబ్బాయిలకు చేసుకోవాల్సిన ఆప్షన్ వస్తే చేసుకుంటారంటారా?
వర్షిని కూడా సిక్స్ పాడాలమ్మా, ఇద్దరిని జైల్లో వేయాలి
ఎందుకు ఎందుకండి బాగుంది అమ్మాయి, ఆ అమ్మాయి చదువుకుంది, నీట్గా మాట్లాడుతుంది, ప్రతి ఒక్కటి ఆలోచించి యూస్ చేసి మాట్లాడుతుంది.
ఏదమ్మా ఏడా యూజ్ చేసి ఏం మాట్లాడింది? బుర్ర ఉందా అసలు ఆ పోరికి? వన్ డే ముందు ఏమంటారు వేరే ఒక ఛానల్కి వెళ్ళి లైవ్ పెట్టే ముందు ఇంట్లో నుండి పారిపోయేటప్పుడు ముందు రోజు మూడు గంటలకి మూడున్నరకి ఆడియో రికార్డ్ మా హిట్ టీవీలో ప్లే చేశాం కూడా. చిలక్కి చెప్పినట్టు చెప్తే తప్పు తెలుసుకున్నాను కదా అక్క, ఇంటికి వచ్చేసినాను కదా, కొంత టైం తీసుకొని మారిపోతాను, ఏదో ఒక జాబ్ చేసుకుంటాను అని అంటే ఆ ఆడియో నేను బయటకు పెట్టా. పెట్టిన నెక్స్ట్ ఇరవై నాలుగు గంటలు కూడా కాలేదు, జంపు
అంతే.
కాదు వాళ్ళ అమ్మనాయన వారం రోజులు అసలు అఘోరిని ఇంట్లో ఎందుకు ఉంచుకున్నారు, వాళ్ళ బిడ్డకి ఎందుకు పరిచయం చేసుకున్నారు?
ఇప్పుడు అదే కదా.
అడగపోయారు,
మీరు నాకు అది కావాలి టాపిక్. వాళ్ళ అన్నయ్య మీద వారు ఏం చేస్తున్నారు అసలు, ఎందుకు పిలుచుకున్నారు అమ్మ మీరు అసలు అఘోరిని?
పోపోయారు వాళ్ళ ఇంటికి,
అంటే మీకు ఏమైనా పూజ చేసి కోట్లు కోట్లు ఇస్తారా?
మందు కూడా కొనిచ్చి.
బడ్వైజర్ బీర్లు,
అగో బడ్వైజర్ అట.
అయినా బుద్ధి లేదా? ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంది, పెళ్లి కాలేదు, ఇలా వేరే వాళ్ళని తెచ్చి పెట్టుకుంటాం, పరిస్థితి ఏమవుతుంది, సమాజం ఏమవుతుంది ఆలోచించారు ఆ తల్లి. అందుకే లేదు అఘోరి అసలు వాళ్ళ ఇంటికి ఒకటే అప్ప మా పిల్ల దాన్ని ఎంబడి పోకుండా అఘోరి ఎంబడి అఘోరి అనేది
ఇంకొక అమ్మాయి కూడా బయటకు వచ్చింది కదా జనవరి ఫస్ట్ నాడు నన్ను పెళ్లి చేసుకున్నాడని.
రాధిక, రాధిక.
రాధి
రాధికను ఆమె కూడా చేసుకుందా అని చెప్పింది ఆమె కూడా.
ఆమె వీడియోస్ ప్రూఫ్స్ తో రాలేదు, జస్ట్ ముఖానికి ఏదో ఒక కట్టేసుకొని.
నాకు అఘోరిని చూస్తే మొత్తం గబ్బు గబ్బు బూతులు వస్తున్నాయి. ఎట్లా అంటే అంబేద్కర్ని కూడా తిట్టింది.
అవును.
ఎంత నిజంగా అంబేద్కర్ ఎలా తిడుతుందండి చెప్పండి? దానికి ఎవరిచ్చారు రైట్స్?
అవును.
ఎంత కోపం వస్తుంది తెలుసా?
ఆమె అంబేద్కర్ గారిని తిట్టడమే కాదు, ఉమ్,
అంబేద్కర్ ఎందుకు తిట్టిందో నేను నన్ను చెప్పమంటారా? ఆమె హిందూ యాక్టివిస్ట్, ఆమె ప్రతి ఒక్కరు తిడుతుంది.
ఉమ్.
జోగులాంబ టెంపుల్కి వెళ్ళిందా, ఇక్కడ ముస్లిం దర్గా ఎక్కడ ఎందుకుంది, పీక్ పారేయండి అని అనేది.
వేములవాడలో కూడా రాజన్న టెంపుల్ లో దర్గా ఉంది, అక్కడ కూడా పీకి పడేయండి అని మాట్లాడింది.
వేములవాడలో కూడా అక్కడ కూడా పీక్ పారేయండి అంటే ముస్లిమ్స్ కి ఆమె వ్యతిరేకము.
ఉమ్,
రెండోది ఏంటి, అంబేద్కర్ ఎవరు? క్రిస్టియన్ కదా, అందుకు ఆయన కూడా వేసుకుంటుంది.
అవును.
అంబేద్కర్ అంటే ఎవరు? రాజ్యాంగ నిర్మాత, మొత్తం రాజ్యాంగాన్ని నిర్మించాడు. పోలీస్ వ్యవస్థ ఎట్లా ఉండాలి, పోలీసుల యొక్క పని ఏంటి పని ఏంటి కోర్టుల యొక్క పని ఏంటి, లాయర్ల యొక్క పని ఏంటి, గవర్నమెంట్ యొక్క పని ఏంటి, గవర్నర్ యొక్క పని ఏంటి, ప్రధానమంత్రి ఏం చేయాలి, ముఖ్యమంత్రి ఏం చేయాలి, ఎమ్మెల్యే ఏం చేయాలి, ప్రెసిడెంట్ ఏం చేయాలి, ప్రతి ఒక్కటి మానవ హక్కులు ఏంటి, ఫ- మన ఫండమెంటల్ రైట్స్ ఏంటి, అన్నీ ఆయన అంత కష్టపడి రాశాడు. ఒక మూడు వందల మంది సలహాదారులు తీసుకొని.
హలో, అఘోరిని తిట్టడానికి ఇంకో బుజ్జి కూడా వచ్చింది.
అలాంటి వ్యక్తిని అలాంటి
తను కూడా పిలిపి
పిలిపిస్తా.
వ్యక్తిని ఆ, తిట్టడం అనేది చాలా ఘోరం.
చాలా అయింది ఇప్పటికి.
ఆ, దాని మీద కేసులు అయ్యాయి. తర్వాత ముఖ్యంగా పది లక్షలు తీసుకొని యోని పూజ చేస్తాను, నీకు పిల్లలు పుట్టిస్తాను, వాళ్ళు కూడా మోకి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చారు.
అవును.
అయినా సిగ్గులే సత్య, పూజ చేస్తే పిల్లలు పుడతారని పది లక్షలు ఇట్లా ఎట్లా చేసుకో?
మరి జనాలు అంత గొర్రెల్లా ఉన్నారు.
చాలా మంది రాజకీయ నాయకులకి కూడా ఆమె పూజలు చేసింది.
కాదు, నాకు- ఎట్లా చేస్తావు పూజ?
ఆమె వల్లనే ఏమంటారు ఏమంటారు రాజకీయాలు మొత్తం మారిపోయినాయి, గవర్నమెంట్లు మారిపోయినాయి అని అంటున్నారు కదా.
అవును.
ఆ, మరి నన్ను కూడా మార్చమ్మా. నేను ఇప్పుడు
ఎట్లా అమ్మాయిగా మార్చమంటారా మిమ్మల్ని? ఇప్పుడు?
కేఏ పాల్ కూడా అన్నాడు.
సరే, నా అమ్మాయిలాగా మార్చితే నేను ఒక ఎమ్మెల్యే కావాలనుకుంటున్నా, మరి మారుతుందిరా. నీ పూజ ఎంత పని చేస్తుందో దా తల్లి, నీ పూజ నీ పూజ నేను చేస్తాను, నువ్వు దొరకాలే. జుట్టు కట్ చేసి చెప్పులు మెడకేసి అగోరి ఓం బీంగ్ బీంగ్ కటాలి పుట్టాలి అంటావు, నీ కటాలు దౌడలు దౌడలు వలుగుతాయి.
ఆ జుట్టు ఒరిజినల్ జుట్టు కాదులేండి. లిప్స్టిక్ ఏ బ్రాండ్ అడగండి.
నీ బతుకు చెడ ఆ పంది మొఖానికి లిప్టిక్ పెడుతుంది ఇట్లా,
పాండ్స్ పౌడర్.
ఆ పొచ్చ పళ్ళు బయటికి వెళ్తాయి, ఇట్లా పెడుతుంది. బుజ్జి తల్లి నువ్వు దగ్గర ఇక్కడ
పాట పాడొచ్చు కదా అఘోరి గురించి ఏదన్నా.
చీ, దానికోసమా? అబ్బా.
పాడు రారా, రారా.
ఆ, ఏదన్నా పాట పాడండి.
నిన్ను వదలనురా, నిన్ను కాశీకి తీసుకుపోతారా, నీతో సావేరా, నా చెప్తో చెప్పులు దెబ్బలురా, ఒరే అఘోరిగా నువ్వు ఎక్కడున్నా నిన్ను మాత్రం వదిలిపెట్టంరా.
ఓకే సరే, ఇంకొకటి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.